డ్రాగన్ బ్యూటీ కయాదు లోహర్ లైనప్ వేరే లెవెల్లో. సౌత్ ఇండస్ట్రీలో స్టార్ యాంకర్స్తో నటించే ఛాన్సులను కొల్లగొడుతుంది. కోలీవుడ్ యంగ్ అండ్ డైనమిక్ హీరోస్తో యాక్ట్ చేసే గోల్డెన్ ఆపర్చునిటీస్ని బ్యాగ్లో వేసుకుంది ఈ బ్యూటీ. తెలుగులో క్రేజీ హీరోలను మడత పెట్టేస్తుంది. కయద్ కమిట్ అయిన ఆ ప్రాజెక్టులు ఏంటి, వినిపిస్తున్న ఆ బజ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్తే, ఒకే ఒక్క హిట్ కయాదు లోహర్ కెరియర్ను టర్న్ చేసింది. ప్రదీప్ రంగనాథ్, అశ్వత్ మారిముత్తు కాంబోలో వచ్చిన డ్రాగన్ ఆమెను ఓవర్ నైట్ స్టార్ బ్యూటీని చేసింది. ఎంతలా అంటే ఈ 4 ఏళ్ల కెరియర్లో ఆమెను చేసిన సినిమాల కన్నా ఈ ఏడాది కమిట్ అయిన ప్రాజెక్టులే ఎక్కువ. డ్రాగన్ తర్వాత కయద్ సుమారు అరడజన సినిమాలకు సైన్ చేసిందని టాక్. కోలీవుడ్ మాత్రమే కాదు, టాలీవుడ్ని మడత పెట్టేసింది ఈ బ్యూటీ. తెలుగులో శ్రీ విష్ణు అల్లూరితో పలకరించిన బ్యూటీని అప్పట్లో పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. ఎప్పుడైతే డ్రాగన్తో క్లిక్ అయిందో ఇప్పుడు హాట్ ఫేవరెట్ హీరోయిన్ అయిపోయింది. ప్రజెంట్ క్రేజ్ ఉన్న హీరోయిన్కి డిమాండ్ కాబట్టి కయబ్ చెంతకు ఆఫర్స్ క్యూ కడుతున్నాయి. తమిళ్లో ఇప్పటికీ ఏరియా మురళి చేస్తున్న ఈ భామ శివ్ 49 సినిమాలో కమిట్ అయ్యింది. అలాగే జీవి ప్రకాష్ నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఈ బ్యూటీని కన్ఫర్మ్ చేశారట. ఒక మలయాళంలో నివిన్ పౌలీ సరసన ఆ తారంలో నటిస్తుంది. డ్రాగన్ ఇచ్చిన క్రేజ్ ఆమెకి తెలుగులో కూడా ఛాన్సులు వచ్చేలా చేస్తుంది. విశ్వక్సేన్ పక్కీలో మేడం ఫిక్స్ అయ్యింది. అలాగే రవితేజ ప్రాజెక్టులో అమ్మాడి పేరు పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే టాలీవుడ్లో హై యాక్టివ్ మూవీ పారడైజ్లో నానికి పేరుగా కయబ్ లోహర్ని తీసుకోవాలని అనుకుంటున్నారు. టీమ్ నాని శ్రీకాంత్ ఓదెల కాంబోలో వస్తున్న సెకండ్ ప్రాజెక్టు రీసెంట్ రిలీజ్ చేసిన గ్లింప్స్ సినిమాపై ఇప్పటి నుంచే ఎక్స్పెక్టేషన్ పీక్స్కు తీసుకెళ్తున్నాయి. సినిమాలో కయద్.